పోలీసు వేధింపుల భయం, ఇద్దరు కూతుళ్లను చంపి మహిళ ఆత్మహత్య. ఒకే కేసు విషయంలో భర్తను పట్టుకెళ్లిన పోలీసులు. ఆందోళన అవమాన భారంతో భార్య అఘాయిత్యం. ఖమ్మం జిల్లా మదిరా మండలం నిదానాపురంలో ఘటన. రైట్, ఓ కేసు విషయంలో తన భర్తను పోలీసులు తీసుకెళ్లడంతో మనస్తాపం చెందిన భార్య తన ఇద్దరు చిన్నారి కూతుళ్లకు ఉరివేసి ఆపై తాను ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఖమ్మం జిల్లా మదిరా మండలం నిదానపురంలో చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు, గ్రామస్తుల కథనం ప్రకారం నిదానపురం గ్రామానికి చెందిన షేక్ బాజీ వరంగల్కు చెందిన ప్రేజ 35 సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కూతుర్లు మైనూరుల్, మోహాకు కూడా ఉన్నారు. భార్య కూలీ పనులకు వెళ్తుండగా ఇక షేక్ బాజీ రైట్ ఈయన పని చేసుకునేటోడట. అయితే ఇక చైన్ స్నాచింగ్ ఏదో చేసిండు అని చెప్పేసి ఆరోపణతోటి ఇక పోలీసులు ఆయనను అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసి ఒక కేసులో ఆయనను తీసుకోపోయారు. తీసుకోపోతే ఇప్పుడు భర్త చేసిండు అంటే ఎవరైతే షేక్ బాజీ అనే వ్యక్తి పైన ఆరోపణ ఉన్నది, ఆయనను జైలుకు ఆయనను పోలీస్ స్టేషన్కి తీసుకోపోయారు. ఆయన పైన కేసు పెట్టిరు. ఆయనను ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. మొగోడు చేసిన పనికి, భర్త చేసిన పనికి ఓపెన్గా మాట్లాడుకుంటే భార్యను కూడా పోలీస్ స్టేషన్కు రమ్మని అంటాడు ఎవడన్నా? ఎవడన్నా రమ్మని అంటాడా? ఎంతోమంది పోలీసులు లంచాలు తీసుకుంటారు, అక్రమాలు చేస్తారు, అన్యాయాలు చేస్తారు. ఇక పోలీసులకి ఇట్లా చేసిరని చెప్పేసి వాళ్ళు పోలీసుల భార్యలను కూడా ఎవడైనా పోలీస్ స్టేషన్కి పిలిచి ఎంక్వైరీ చేస్తారా? ఎంతోమంది రాజకీయ నాయకుల పైన కూడా అక్రమాలు చేసిండు, అన్యాయాలు చేసిండు, లక్షల కోట్లు వేల కోట్లు తినడన్న ఆరోపణలు ఉన్నాయి. మరి ఆ ఎమ్మెల్యేల ఎంపీల యొక్క భార్యలను ఎవడన్నా పోలీస్ స్టేషన్కి పిలుస్తాడా? అంటే సామాన్యుల విషయానికి వచ్చేసరికి మొత్తం విజృంభించిపోతారు ఈ రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఈ అధికారులు కావచ్చు. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర మాత్రం అణిగిమణిగి పిల్లిలాగా నక్కలాగా ఉంటారు. గిందుకా మీకు డ్యూటీలు ఇచ్చింది? గిందుకా మీరు కాకి సొక్కాలు తొడుక్కున్నది? ఇదే పరిస్థితి రేపు మీ కుటుంబానికి ఎదురైతే తెలుస్తుంది. నిజంగా చెప్తా ఉన్నా, ఇదే పరిస్థితి మీ కుటుంబానికి ఎదురైతే తెలుస్తుంది. ఒకే కేసులో ఇప్పుడు భర్తను తీసుకోపోయి పోలీస్ స్టేషన్ లేచి చిత్రహింసలు పెట్టి దానికి సరిపోక ఇప్పుడు ఆమెను రమ్మని మీరు రావాలి, మిమ్మల్ని ఎంక్వైరీ చేయాలంటే ఒక ఆడబిడ్డకి ఎంత అవమానంగా ఉంటుంది. సరే ఆయన ఏం క్రైమ్ చేసిండు, ఎట్లా చేసిండు, ఎంత చేసిండు అనేది పక్కన పెడితే, అట్లా క్రైమ్ చేసిన ఆరోపణలు మరి పొలిటీషియన్స్ పైన కొన్ని వందలు ఉన్నాయి కదా. లక్ష కోట్లు స్కామ్ చేసిండు కాళేశ్వరం ప్రాజెక్టులో అని కేసీఆర్ పైన ఉన్నది. ఎప్పుడైనా కేసీఆర్ గారు భార్యను పిలిచిండ్రా అండి ఎంక్వైరీకి? ఎప్పుడైనా పిలిచిండ్రా? మీరు అంటుండొచ్చు గవర్నమెంట్లో ఉన్నది కేసీఆర్, ముఖ్యమంత్రి కేసీఆర్, ముఖ్యమంత్రి గారి భార్యకి ఒక ఏం సంబంధం ఉంటుంది అని అంటే, మరి తప్పు చేసిండన్న ఆరోపణ తన భర్త మీద ఉన్నది, ఎవిడెన్స్ తన భర్తకు ఆధారంగా ఉన్నది. అంటే భర్తని పెళ్లి చేసుకున్నంత మాత్రం భార్యను కూడా పిలిపిస్తారా? మరి అట్లా అంటే 119 కాన్స్టిట్యున్సీలో 119 మంది ఎమ్మెల్యేల పైన ఒక్కొక్క ఎమ్మెల్యే పైన ఒక్కొక్క ఆరోపణ ఉంది, ఒక్కొక్క కేసు ఉంది. వాళ్ళందరి భార్యలను పిలుస్తారా? వాళ్ళందరి కొడుకులను పిలుస్తారా ఎంక్వైరీకి? సిగ్గున్నదా కనీసం?
డ్యూటీని డ్యూటీలాగా చేయండి. ఇక సొక్కాలు వేసుకున్న మాకు డ్యూటీలు ఉన్నాయి, మాకు పవర్ ఉందని విచ్చలవిడిగా ఇట్లా మీరు మధ్యతరగతుల మీద, పేదల మీద పడిపోతే ఇక ఇవాళ ఏమవుతుందంటే పసిపిల్లల అమాయకులు బలైపోతారు. మీకంటే ఇజ్జత్ సిగ్గుచరం ఏముండదు, కానీ పేదలకు మధ్యతరగతులకు ఆత్మగౌరవమే అన్నీ కూడా. ఒక పూటకు బువ్వ లేకున్నా సరే కానీ ఇవాళ ఇజ్జత్తోటి బతకాలనుకుంటారు. అది ఒక మధ్యతరగతులకు ఉండేది. మీకేం తెలుసు ఇజ్జత్ తప్పిన వాళ్ళకు, లంచాలు తీసుకునేటోళ్ళకు? ఇలా పోయిన ఈ పిల్లల ప్రాణాలు, ఆ తల్లి ప్రాణాలు తీసుకురాగలుగుతారా? ఒక ఎస్ఐ, సిఐ, డీజీపీ, ఎస్పీ ఎవడైనా తీసుకురాగలుగుతారా? ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, గవర్నమెంట్ దీనిపైన చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి. విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేస్తూ సామాన్యులను ఇబ్బంది పెడతా ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.